Hi అండి, ఈనాటి దిల్సే విత్ మీ అంజలిలో యూట్యూబ్ నెటిజన్లు అందరూ కూడా చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు ఏంటంటే veena vani interview తీసుకోండి అని చెప్పని. సో ఇప్పుడు నా ముందున్నారు, మరి ఆవిడ అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. హాయ్ veena vani.
How are you?
veena vani అనాలా, Veena Srivani అనాలా?
మీ ఇష్టం
చాలా రోజులైంది నిజంగా కలిసి.
కదా. అవునవును, thank you, thank you.
So nice to meet you once again. అంటే ఎన్నాళ్ళ నుంచో తెలుసున్న ఒక ఫ్రెండ్ని తను ఇప్పుడు సెలబ్రిటీగా ఇంటర్వ్యూలా తీసుకోవాలి అని అంటే ఒకలాంటి ఎక్సైట్మెంట్ ఉంది తెలుసా నిజంగా వాడి కదా.
ఎగ్జాక్ట్లీ, నాకు కూడా ఏంటంటే 2008 నుంచి కలిసి వర్క్ చేశాం కదా, సో చాలా ఏళ్ళ నుంచి తెలిసిన ఒక ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత కలిసే వరకల్లా ఆ ఫీల్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నిజంగా. కానీ మిమ్మల్ని చూసిన ప్రతిసారి నాకు గుర్తొచ్చేది ఏంటి తెలుసా, మా టీవీలో very long back, I think 10 years అయినట్టుంది, ఇంకా ఎక్కువైంది కదా.
ఎక్కువనే.
చక్కగా ఒక హోమ్, చక్కగా చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని, సంచి పట్టుకొని వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళి
మాలతీస్ డైరీ, అది చాలా మందికి గుర్తుందబ్బా అసలు.
అస్సలు మిమ్మల్ని చూసిన వెంటనే అది ఖచ్చితంగా గుర్తు రావాల్సిందే, ఎవరికైనా సరే మా టీవీ చూసేవాళ్ళు ఖచ్చితంగా గుర్తు రావాల్సిందే. అలా ఉండిపోయింది మైండ్లో తెలుసా, అబ్బా ఎంత చక్కగా ఉంది తిను అని అనిపించింది.
Thank you.
అంత మంచి ఆపర్చునిటీ నాకు రాలేదే అని ఓ పక్కన. ఏంటి అసలు ఈ veena vani గురించి తెలుసుకోవడానికి ముందు ఈ ఫస్ట్ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, అసలు ఎక్కడి వారు మీరు, ఏం చదువుకున్నారు? నాకు తెలుసు, వ్యూయర్స్ కోసం చెప్పండి. యా,
ఈస్ట్ గోదావరి నందంపూడిలో పుట్టాను నేను. 8th class వరకు కూడా అన్నిట్లో ఫస్టే, అసలు స్కూల్ ఫస్ట్, అసలు ఆటలు పాటలు అన్నిట్లో టాపర్. సడన్గా అప్పుడు 8th స్టాండర్డ్లో అనుకుంటా ఈటీవీ ఏవో స్టార్ట్ అయినట్లు 8thలోను 9thలోను. అప్పుడు సుమక్క, ఝాన్సీ గారు వీళ్ళందరూ అసలు ఇండ్లల్లో ఆరాధ్య దైవాలు అందరికీ.
ఒక భూమిలో ఉంది. అవును అవును
వీళ్ళందరూ పొగుడుతుంటే ఆబ్వియస్లీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం అన్నిట్లో టాప్ ఉంటే అందరూ మనల్ని మెచ్చుకోవాలి, అందరూ మన వైపే చూడాలనిపిస్తుంది కదా.
అవును.
మేబీ అటెన్షన్ కోరుకున్నానేమో తెలీదు, అందరూ ఇంట్లో వాళ్ళందరూ ఆవిడ ఎంత బాగా చేస్తుందో, సండే సందడి వస్తుంది, అది వస్తుంది, నేను ఎందుకు యాంకర్ అవ్వకూడదు, సో నేను యాంకర్ అవ్వాలి. ఒకటే స్లోగన్ ఉండేది నాది, రాబోయే కాలానికి కాబోయే యాంకర్ని, ఇదే మాట ఇదే మాట. సో అప్పుడు మా మామయ్య ఉంటారు, రైల్వేస్లో చేస్తారు, నాగేశ్వరరావు గారు. ఆయన నన్ను, వాళ్ళకి ఆడపిల్లలు లేరు, ఆయనకి నన్ను బాగా చిన్నప్పటి నుంచి ప్యాంపరింగ్ అనమాట. ఏ ఇది యాంకరింగ్ యాంకరింగ్ అంటుందని చెప్పి లోకల్ సిటీ కేబుల్లో ఎండి మధు అంకుల్ ప్లస్ అక్కడ నటరాజన్ అని న్యూస్ ఇన్ఛార్జ్. సో వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఎలాగైనా తెలీదు మా అమ్మాయిని యాంకర్ చేయాలి అని చెప్పి పెట్టారు. సో పాపం ఈయన మాట కాదనలేక వాళ్ళు అక్కడ 2-3 ప్రోగ్రామ్ లోకల్ సిటీ కేబుల్లో ఏముంటాయి ఆ అన్ని షోలు నేనే మొత్తం.
అవును. ఓ
స్కూల్ నుంచి వెళ్ళాలి, అక్కడ యాంకరింగ్ చేయాలి, పక్కనే మా సర్టిఫికేట్ కోర్సు అయ్యగారు సత్యప్రసాద్ గారి దగ్గర చేశాను, ఆయన ఇల్లు.
ఓకే
సో మేకప్ ఏముంటుంది, జస్ట్ లిప్స్టికేగా తుడిచేసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ ఆంటీ ఉండేది, తుడుచుకో తుడుచుకో మేకప్ తుడుచుకో, క్లాస్ స్టార్ట్ అయింది రా తొందరగానే.
ఓకే
మా సార్ వాళ్ళ వైఫ్ రాజలక్ష్మి ఆంటీ, తుడుచుకో మేకప్ తుడుచుకో తొందరగా
ఓకే అనేవారు.
ఓకే.
సో క్లాస్ అటెండ్ అయ్యి అన్ని సైకిల్ మీదే. అసలు ఎంత కష్టం ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది, అబ్బో ఎంత కష్టపడ్డాను, ఎంత లాంగ్ అయినా సైకిలింగ్ చేసుకుంటూ వెళ్ళి అలా స్టార్ట్ అయిన కెరీర్.
నిజంగా. నిజం.
ఆ యాంకరింగ్ అక్కడ ఉండే ఆ పునాదులు ఇక్కడ శాటిలైట్ ఛానల్స్లో చేయటానికి చాలా హెల్ప్ఫుల్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అటెంప్ట్లోనే సెలెక్ట్ అవ్వడము మా టీవీలో, అసలు ఎక్కడ తిరిగి చూసుకోలేదు. ఇంకా
ఎన్నాళ్ళు చేశారు మా టీవీలో అప్పుడు?
కంటిన్యూస్గా 2002లో మా టీవీలో సురేష్ గారు, మన సురేష్ తేజ్ గారు ముందు చనిపోయారు కదా, సో వారు మా టీవీలో ఫస్ట్ ఉన్న డైరెక్టర్, ప్రేమతో అని మూవీకి షోకి తను నా ఫస్ట్ డైరెక్టర్ అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత కన్సీవ్ అయిన తర్వాత బేబీ కొంచెం గ్యాప్ వచ్చింది.
ఓకే.
తర్వాత మిస్సెస్ ఏపీ కంటెస్టెంట్గా నేను వెళ్ళి
అవును. మిసెస్ ఏపీగా ఇది కూడా మర్చిపోవద్దు అసలు.
<laughs> దాని తర్వాత 2006 నుంచి 2014 వరకు అసలు రోజుకి 3 ఛానల్స్ 4 ఛానల్స్ వర్క్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
Yes. Yes. I do accept.
వెనక్కి తిరిగిన రోజులే లేదు, మీకు తెలుసు కదా.
నిజం. నిజం. నిజం.
సో
నేను చాలా మంది కింద కమెంట్స్‌లో అడుగుతున్నట్టున్నారు. నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను.
<laughs> నేను మా వారితో అంటాను, ఏమండి కామెంట్ వచ్చింది అని, మా వారిని అడిగి చెప్తానని చెప్పు అంటారు. సో అదంతా అభిమానం ఉంటుంది అంతే అందరూ.
కానీ నిజంగా చక్కగా ఈ రోజుల్లో అంత జుట్టు ఎక్కడ చూస్తున్నాం? ఎక్కడైనా కనపడుతోందా? ఈవెన్ నాతో సహా కనిపించదు.
అదే
పెళ్ళి పిల్లలు అయిపోయిన తర్వాత ఆ జుట్టు కనపట్టలేదు, ఈ లుక్కు కనపట్టలేదు.
అవును అవునవును.
చక్కగా ఆ వీణ, ఆ బొట్టు, ఆ బొట్టులు, ఆ జడ సెట్ అయిపోయింది అంతే.
నేను ట్రెడిషన్స్కి, మన హిందూ అంటే ఆచారాలకి సంప్రదాయాలకి చాలా విలువిస్తానండి. దేవుడైతే ఏంటి, స్పిరిచువల్, వెరీ స్పిరిచువల్. మా అత్తమ్మ ఏం చెప్తే అదంతా, మాకు సంప్రదాయాలు బాగా ఎక్కువ. ఒక టాపిక్ వచ్చింది కాబట్టి ఒకటి చెప్తాను. మా అత్తమ్మ పెళ్ళైన ఫస్ట్ డే ఇంట్లోకి రాగానే చెప్పారనమాట, ఇంట్లో కొన్ని ఆనవాయితీలు ఉంటాయి.
అవును.
అదేంటంటే మాకు మట్టి గాజులు వేసుకోకూడదు, మేము నల్లపూసలు వేసుకోకూడదు, ప్లస్ పుస్తల తాడు ఎవరికి కనపడకూడదు, మంగళసూత్రం.
ఆ! ఓకే.
మా అత్తమ్మ వాళ్ళు కొంగులు కప్పుకునేవారట. ఇప్పుడు ఈ ట్రెండ్లో అలా ఉండలేము, ఆబ్వియస్లీ కాలానుగుణంగా మనం మారాలి.
హ్మ్. అవును.
అప్పుడు ఏం చేస్తానంటే నేను పుస్తల తాడు వెనక్కి పెడతాను. చాలామంది అనుకుంటారు నేను తీసేస్తానేమో అని, నో, వెనక్కి పెడతాను పుస్తల తాడు.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఇలా అంటే
అంటే ఏ జిల్లా వాళ్ళు? మీ మామగారు వాళ్ళు?
తెలంగాణ మెదక్, కానీ వాళ్ళ వంశంలో కొన్ని ఆచారాలు ఉంటాయి కదా.
ఓకే. ఓకే.
సో మా వంశంలో ఇవి ఆనవాయితీలు, ఇవి ఇది దిష్టి తగులుతుంది అలా చూపించకూడదు అందరికీ అను సంథింగ్ అది.
అవును. ఓకే. హ్మ్.
సో చాలా
ఓకే. మీది లవ్ మ్యారేజ్ అని చెప్పని విన్నాను. అవునా? యాహ్! <laughs> ఎలా అసలు? మీరు సన్నగా చక్కగా ఈ రోజుకి
అవును, మా ఆయన తిరుపతి లడ్డు.
ఎలా అసలు ఎక్కడ పరిచయం మీది?
నేను ఇంటర్ నుంచి, నేను చిన్నప్పటి నుంచి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నేను మా డాడీని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నట్లు అనమాట. సో ఇంటర్లో ఉన్నప్పుడే క్లాసెస్ చెప్పేదాన్ని. నేను రైల్వే స్టేట్ సెకండ్ ర్యాంక్ నాది, ఆర్ఆర్బి.
హ్మ్.
సో జాబ్ వచ్చిందనమాట. సో ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వచ్చాము.
ఓకే.
ఓ
సో ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు డాడీకి ఎక్కువ ఇబ్బంది అవ్వకూడదని చెప్పి క్లాసెస్ తీసుకునేదాన్ని, వీణా క్లాసెస్. సో మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళ డాటర్ నా దగ్గర క్లాసెస్కి వచ్చేదనమాట.
ఓకే ఓకే.
ఒకరోజు తన్ని తీసుకెళ్ళడానికి మా హస్బెండ్ వచ్చి చూసి నన్నే చేసుకుంటే నన్నే చేసుకుంటాను కూర్చున్నారు.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఆయనే చేస్తారు ఆబ్వియస్లీ, మనకంతా అస్సలు అవి నచ్చేవి కావు అసలు, అస్సలు నచ్చేవి కావు.
నీకు అంత ఓకే.
కాకపోతే ఏంటంటే నేను అందానికి ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వనండి, అస్సలు అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వను. ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అది.
అవును
ఇప్పుడు ఇవాళ మా ఆయన తిరుపతి లడ్డులా ఉండొచ్చు, 1 year తర్వాత నేను అవ్వచ్చు.
అవును
సో నేను ముద్దుగా పిలుచుకుంటాను తిరుపతి లడ్డు అని.
అవును కదా.
<laughs> సో అందానికి అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వను. ఆయన నేచర్ ఎలా అంటే, నేను ఇప్పటివరకు అలాంటి ఒక జెంట్ అంటే ఒక మగవాళ్ళలో చాలా రేర్గా ఉంటారు. అంటే ఒక భార్య ఎమోషన్స్ని అర్థం చేసుకుంటూ లైక్ నాకు ఎలా కావాలో అలా, నాకేం కంఫర్ట్స్ కావాలో నాకంటే ముందు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పటివరకు చెక్ పోస్ట్లోకి వెళ్ళాలనుకుంటే నాకంటే ముందు స్టడీ చేసేస్తారు, ఇక్కడ నేను ఏమైనా ఇబ్బంది పడతానా, దారిలో ఏమైనా ఉంటాయా చేసి నువ్వు వెళ్ళు అంట, అంత కేరింగ్.
అర్థం చేసుకుని మీ కంఫర్ట్ చూస్తారు.
సో ఇప్పుడు అనిపిస్తుంది నా సెలక్షన్ తప్పుగా లేదు, ఆయన ప్రపోజ్ చేసిన వెంటనే ఓకే చెప్పేశాను, నో ప్రాబ్లం. అది
ఇంట్లో ఏం ప్రాబ్లం కాలా?
అయ్యాయి, అవుతాయి, ఆబ్వియస్లీ అవుతాయి. సో నేను పెరిగిన వాతావరణానికి ప్రకారం అంటే మాది అగ్రహారం. సో అమ్మమ్మలు వాళ్ళందరూ మాట్లాడుకోవడం ఏంటంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి అత్తగారిల్లే మొత్తం, అత్తగారు మామగారే సర్వస్వం, పెళ్ళైన తర్వాత అటే ఉండాలి అనేవి విని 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 ఉన్నాను కాబట్టి ఇటే బెండ్ అయ్యాను. అంటే మగపిల్లోడు తల్లిదండ్రులు చూసుకోవాలి బాధ్యత, ఆడపిల్లని అత్తగారు వాళ్ళు మామగారిని చూసుకునే బాధ్యత నాది.
అవును
సో రెండు పడవల మీద కాలు పెట్టకూడదు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే అది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును
అది ఎందువల్ల అనేది కొంచెం ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది,
తెలుస్తుంది. ఆ మెచ్యూరిటీ కూడా రావాలి. మనం ఎంత చెప్పినా అర్థం కాదు.
రావాలి. సో అందుకని ఒక పడవను వదిలేయాలి అనుకుంటున్నప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం నా బాధ్యత ఏంటి, సో ఇటు మొగ్గి అటు వదిలేసి.
బాధ అనిపించట్లా
బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎందుకు అనిపించదు, కానీ ఆ బాధని చెప్పానుగా రీప్లేస్ చేసేసారు మా హస్బెండ్.
కదా.
ఎట్లా అంటే వాళ్ళ వాళ్ళ మేనమామ ఉంటారు, సొంత మేనమామ, పెళ్ళైన వెంటనే వాళ్ళని దత్తత తీసేసుకున్నారు.
That's wonderful.
అమ్మ నాన్న అని వాళ్ళనే పిలుస్తాను.
Okay okay.
మా అత్తమ్మ ఒక అమ్మ, మా కో సిస్టర్ ఒక అమ్మ. ఇంతమంది నన్ను ప్యాంపర్ చేసి చూసుకుంటున్నప్పుడు, ఇంత బాగా చూసుకుంటున్నప్పుడు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేసాం, ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు. పాప ఇంకా అవన్నీ అవన్నీ పెట్టుకుంటే ముందుకెళ్ళలేం, లైఫ్ ఎలా వెళ్ళిపోతూ ఉంటుందో వెళ్ళాలి అంతే.
అవును అవును, that's wonderful. కానీ అప్పటి నుంచి వీణలో మీకు బాగా అనుభవం ఉంది యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే. కానీ ఎక్కువ అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో, శ్రీవాణి వీణ వాయిస్తారు, లేదంటే ఇప్పుడు ఇన్ని మూవీస్కి చేశారు. ఆ లిస్ట్ మనం నెక్స్ట్ క్వశ్చన్లో తీసుకుందాం.
What
ఇప్పుడు ఈ ఇంత సచ్ గ్యాప్ ఎందుకు వచ్చిందంటారు? స్టార్టింగ్ నుంచి మీకు ఆ విద్య అయితే మీలో ఉంది, కానీ ఈ ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది మీ ఉద్దేశం?
అవును చెప్తాను.
మంచి క్వశ్చన్ ఇది. గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే, మనం ఏదైనా ఒక విద్య స్టార్ట్ చేసినప్పుడు సరస్వతి అమ్మవారికే మొక్కుతాం, ఆమె చేతిలో ఉండే వీణకి చాలా గౌరవం ఇస్తాం. ప్రాక్టికల్గా చూస్తే ఈ వీణని డైరెక్ట్గా చూస్తే పర్సంటేజ్ ఎంత నేను చెప్పలేను, కానీ చాలామంది పీపుల్ ఒక బ్రహ్మ పదార్థం చూసినట్లు, అమ్మో అది మనకు అర్థం కాదురా, అదేదో ఇన్స్ట్రుమెంట్, ముట్టుకోవాలంటే కూడా ఏదో కత్తినో చాకునో ముట్టుకోవాలన్నట్టుగా ఫీల్ అవుతారు, అవునా కదా?
అవును, భయపడతారు.
సో అదేంటో బ్రహ్మ పదార్థం, దానివల్ల ఏమైపోతుందంటే అంతరించిపోతుంది, ఆల్మోస్ట్ అంతరించిపోతుంది.
అవును.
నేను ఒక 2008లోనేమో ఒక రియాలిటీ ఒక సెలబ్రేషన్స్, మనం ఇప్పుడు చూడండి వినాయక చవితికి అప్పుడు స్పెషల్ ఎపిసోడ్స్ పెడతారు కదా, ఒక పెద్ద ఛానల్లో స్పెషల్ ఎపిసోడ్ పెట్టినప్పుడు అందరూ తల యాక్టివిటీ చేస్తున్నారు, నేనేం చేస్తాను, వీణ వాయిస్తానని చెప్పాను.
Yes yes.
సో డైరెక్టర్ గారు కూడా నా మీద అప్పటికే ఆయన పాపం విముఖంగానే ఏం వీణ ఎవరు వింటారు అనుకుని నా మీద గౌరవంతో సరేనండి మేడం తెచ్చుకోండి అన్నారు.
Okay ఓకే.
అందరూ డాన్సులు చేశారు, అవి చేశారు, ఇవి చేశారు. అప్పటికే సెట్ సౌండ్స్ తోటి దద్దరిల్లిపోయిన టైంలో నేను కూర్చున్నాను, వీణ పెట్టుకున్నాను. అప్పటికింకా నాకు మైక్స్ ఎలా సెట్ చేయాలి, ఈ ట్రాక్స్ ఏంటి, ఈ సౌండ్స్ మీద అంత అవగాహన లేకపోవటం వల్ల వాయిస్తూ ఉంటే అందరూ ఒక్కొక్క వికెట్ పడిపోతుంది, అమ్మో ఇవిడు ఎప్పుడు ఆపేస్తుందని కొంతమంది, నా మీద ప్రేమతో కొంచెం ఇలా అనేవాళ్ళు కొంతమంది, వాళ్ళ మొహాలన్నీ నాకు అర్థమై ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని ఆపేశాను.
Knowledge లేదు. ఎస్.
అలాంటివి ఎన్ని ఫేస్ చేశానో నేనైతే. అసలు ఇంట్రెస్టే ఉండేది కదా ఎవరికి, వీణ అంటే ఎవరు వింటారు, వింటే కదా మనం వాయిస్తాము.
అవును.
అందువల్ల నేనే ఏదో డిప్లొమాలు చేసుకోవడము, ఇంట్లో వాయించుకోవడము, మా ఆయన దగ్గర వాయించుకోవడము, ఏదో ఇంట్లో ఎవరైనా వస్తున్నప్పుడు వాయించుకోవడం, ఇంతే. ఎవరైనా ఎంకరేజ్ చేస్తే వాయిస్తాము.
అవును అవును.
పిల్లలు కూడా మీరు నమ్మరు, ఒక 3 years back కూడా ఎవరినైనా పిలిచి ఒరే వాయిస్తామంటే, చీ ఇది ముసలాళ్ళు వాయిస్తారు, నేను కీబోర్డ్ వాయిస్తాననేవాడు ఒకడు, గిటార్ వాయిస్తాననేవాడు, అయ్యయ్యో ఏంటిది అని. నో, మా హస్బెండ్ తోటి ఏందండి ఇది, ఇన్నేళ్ళు కష్టపడి ప్రాక్టీస్ చేశాను, ఇది ఇంతేనా అంటే అప్పుడు మా హస్బెండ్ చెప్పారు, వీణ అనేది నా దృష్టిలో కూడా బాబాయ్ చాలా కష్టమైనది, ఆ ఫీలింగ్ పోగొట్టే, అంటే సింప్లిఫై చెయ్యి, వాళ్ళకి అర్థం కానిది వాయిస్తే కదా వాళ్ళు భయపడతారు, వాళ్ళకి అర్థమైంది వాయించు అనేవరకల్లా అప్పుడు ఒక థాట్ వచ్చి సినిమా పాటలు అంటే ఇక్కడ ఒకటి, నేనేం పెద్ద ఘనకార్యం ఏదో చేశానని కాదు, మన పూర్వీకులు అంటే మహానుభావులు చిట్టిబాబు గారు, కున్నక్కుడి వైద్యనాథన్ గారు, మీరు చూసినట్లయితే వారు కూడా ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటే చేశారు.
అవును. అవును
అంటే మధ్య మధ్యలో కచేరీలు చేస్తూ మధ్యలో సినిమా పాటలు వాయించేవారు.
అవును.
సో ఇంకా వారు చేసిన ఆ ప్రయత్నాల వల్లే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా ఇప్పుడు బతుకున్నాయని అనుకోవాలి.
కరెక్ట్.
అప్పటికి ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు చేశారు, వాళ్ళని ఫాలో అవుతూ ఏదో చిన్నగా స్టూడెంట్ని కాబట్టి ఇప్పుడు ట్రెండ్ని అట్రాక్ట్ చేయటానికి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేస్తూ నా వీణని నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టుగా మేకప్ చేసి, మీరు ఇప్పుడు చూసినట్లయితే నా వీణలు చాలా స్టైలిష్గా ఉంటాయి.
మీ వీణలు. యా. <laughs>
సో నెక్స్ట్ జనరేషన్ అట్రాక్ట్ చేయడానికి చేసిన ప్రయత్నాల్లో కొంచెం సక్సెస్ అయ్యాను ఈ సోషల్ మీడియా పుణ్యమాని.
ఓకే ఓకే. <laughs> సో అంటే వరల్డ్ రికార్డ్ కూడా వచ్చినట్టుంది కదా, అంటే ఏ పాయింట్లో వచ్చింది వ్యూవర్స్కి అర్థం అవడానికి అడుగుతున్నాను.
అవును. నాకు మబు షేక్ అని నాకు వీణలు తయారు చేస్తారు.
హ్మ్.
ఆయన కూడా ఎట్లా అంటే నార్మల్గా వీణలు చేసేసామా మేళాలు చేసేసామా అనే టైప్ కాదు, ఆయన ఏదో సాధించాలి, సేమ్ నాకు తగ్గడా ఆయన కూడా ఒకసారి ఒక చిన్న వీణ చేసి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా ఇది షోకేస్లో పెట్టేది కాదు, నేను ఇది తయారు చేశాను, మీరు వాయించవచ్చు అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు నమ్మరు, ఆ చిన్న వీణ మీద వాయించడం అనేది పెద్ద గొప్ప ఇంట్లో అనుకుంటారు జనాలు. ఎంత కష్టం అంటే సర్టెన్ వరకే మీకు వేలు వెళ్తుంది, తారాస్థాయికి వేలు వెళ్ళవు, అక్కడ పట్టనే పట్టవు వేళ్ళు, శృతులు చేయలేము.
హ్మ్. వేలు పట్టవు.
అలాంటిది దాని మీద western, classical, semi classical, Hindi, Telugu అలా కొన్ని ఐటమ్స్ మీద వీణ వాయించి నేను వరల్డ్ రికార్డ్ చేశాను దాన్ని.
ఓహ్! ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశారు దాని మీద?
అమ్మో దానికి బాగానే చేశాను. అంటే ఎన్నాళ్ళు అంటే టైం పీరియడ్ తక్కువే కానీ హార్స్ ఎక్కువ, గంటలు ఎక్కువ అయ్యే చేతులు ఇక్కడంతా కాయలు కాచిపోయి శృతులు చేస్తుంటే ఆ ఫోటో ఒకళ్ళు గిఫ్ట్ కూడా ఇచ్చారు నాకు.
హ్మ్. అబ్బా!
ఆ వేళ్ళు ఉంటాయి ఇక్కడ అలా శృతి చేసినప్పుడు అవి తిరగక పిరడాలు చాలా కష్టమయ్యి, సో అవి చాలా దానికి కొంచెం కష్టపడ్డాను.
ఆ! I know. ఆ! ఒక వీడియో చూసాను మీద నేను. వేళ్ళు కూడా బాగా బ్లాక్‌గా అయిపోయి ఉన్న వీడియో ఒకటి చూసాను. ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అలానే ఉంటాయి ఇంకా కొంచెం.
అదిగో! Oh my God!
Obviously మీకు ఎక్కువ గంటలు ప్రాక్టీస్ చేస్తే వేళ్ళు ఇలా అవుతాయి.
హ్మ్. ఓకే. మీ వారు ఏమనలేదా? ఆ విషయంలో?
ఈ విషయంలో పాపం ఆయన ఎక్కువగా అయిపోతే ఆయనకేంటంటే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ప్రౌడ్, నన్ను చూస్తే అసలు మురిసిపోతారు.
హ్మ్.
సో బాగా పెయిన్గా ఫీల్ అయినప్పుడు ఎందుకులే మమ్మీ ఇప్పుడు వద్దులే రేపు వాయించుకుందులే అంటారు. ఆయనకు లోపల బాధ ఉంటుంది, ఆయన లోపల చెప్పలేరు బయటికి, రేపు వాయిద్దులే ఇక చాలే అంటారు. కానీ పాపం నేను విననుగా, మొండి ఘటాలకే మొండి ఘటాలి కాబట్టి చెప్పడం మానేశారు ఈ మధ్య.
ఆ! సో మీరు చేసిన ఎక్స్‌పెరిమెంట్స్ అంటే ఏం చెప్తారు ఇప్పటివరకు?
ఎక్స్పెరిమెంట్స్ అనేవి నా దృష్టిలో ఎక్స్పెరిమెంట్స్ అని చెప్తాను, ఏమో మిగిలిన వాళ్ళు చేశారో లేదో అనేది నాకు తెలీదు.
యెస్.
నేను చేశాను అనుకున్నవి ఏంటంటే 2 వాయిసెస్ చేశాను. ఫస్ట్ ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ అది. అంటే 2015 వరకు నాకు వాట్సాప్ కూడా లేదు అసలు ఫోన్ అనేది ఏంటంటే మా ఆయనకి ఫోన్ చేయడానికి, నెక్స్ట్ డే షూట్ వేరే ఛానల్ నుంచి డైరెక్టర్ ఫోన్ చేయడానికి, ఈ రెండింటికే వాడతారు అనేది.
ఓకే. ఎప్పుడు కనుక్కోవడానికి. Yes. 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 I do accept. నా పరిస్థితి కూడా అంతే. యూట్యూబ్ అంటే తెలియదని ఈరోజు యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తున్నా అనిపిస్తుంది నిజంగా, literally.
Correct.
Yeah! Okay.
So 2015లో ఇది స్టార్ట్ చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా మేనల్లుడు ఉంటాడు అనమాట.
ఓకే.
వాడికి నేను యాంకర్గా బాగా గొప్ప, మా అత్తయ్య మా అత్తయ్య అని అంటారు. యూఎస్లో ఉంటాడు వాడు.
ఓకే.
ఒకరోజు నేను ఇదే డిస్కషన్లో ఉండి ఇదే మూడ్ ఆఫ్లో ఉండే టైంలో, అంటే దేవుడు మనుషుల్ని పంపిస్తాడంటారు కదా, అట్లా ఒక వీడియో పంపించాడు.
అవును.
ఆమె ఎవరిదో అసలు అంటే లెర్నర్ ఆమె, ఏం వాయిస్తుందో కూడా నాకు అర్థం కావట్లే. అత్తాయి నువ్వు అసలు ఈ సాంగ్ ఎలాగైనా ఇలాగ వాయించాలి అత్తాయి, అది చూడు అన్నాడు.
హ్మ్.
ఏం పాట రా ఇదన్నా?
హ్మ్.
ఏదో ఏఆర్ రెహమాన్ పాట పంపించాడు.
హ్మ్.
అసలు మీరు నమ్మరు, దానికి దీనికి పోలికలు లేవు. నాకు తెలుసు నేను అంతకంటే బాగా వాయించగలను కాబట్టి, వాడికి తెలియదు నేను ఎలా వీణ వాయిస్తాను.
ఓకే. అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో ఏంట్రా ఇది, అసలు
ఇది అని మేడం వాయించడం అంటారా? అసలు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అదే తేడా.
అదే తేడా.
అవును.
లేదత్తా ఆమె ఎంత బాగా వాయించింది, సరే నువ్వు నన్ను డైరెక్ట్గా అడుగుంటే అయిపోయేది, ఆమెలాగా వాయించమనడం అనేది ఎందుకు హట్ అయిపోయినప్పుడు వాడి ఐక్యూ లెవెల్ అంతే.
అదే అదే. అంతే అంతే.
సో వాడితో ఒక హాఫ్ అన్ అవర్ ఫైటింగ్ చేసేసి, సారీ అత్త నేను బాగా హట్ అయినట్టున్నావు అది ఇది నన్ను ఎక్కువ ఫీల్ అవ్వకని చెప్పి ఫోన్ పెట్టేసి, శ్రావణ మాసం అనుకుంటా మంచి పేరెంటానికి వెళ్ళొచ్చాను, మంచిగా రెడీ అయ్యా, వీడికి చూపించాలి నేను ఏంటో అని వాడి మీద కచ్చతోటి 2 వాయిసెస్, అదే దళపతి సాంగ్ ఉంటుంది కదా, సింగారాల పైరులో ఎస్పీ సార్ ఇంకా జేసుదాస్ సార్, దాన్ని 2 స్ట్రింగ్స్ మీద 2 వాయిసెస్ వచ్చేలాగా జస్ట్ సెల్ ఫోన్లోనే రికార్డ్ చేసి, అది పోస్ట్ చేయడం కూడా రాదు నాకు, మళ్ళీ ఇంట్లో ఎవరో పోస్ట్ చేశారు, ఫేస్బుక్లో పోస్ట్ చేసేసి ఇంట్లో పని చేసుకుంటున్నాను.
అదే అదే. హ్మ్. అవును. ఓకే. ఓహ్!
మీరు నమ్మరు, 15 minutesలో ఏమో 3000 వ్యూస్.
ఓకే.
2015లో 3000 వ్యూస్ అంటే ఒకసారి అర్థం చేసుకోండి.
అవును.
మా వాళ్ళు షాకు, హాఫ్ డేలో 3 lakhs views. So ఓహో ఇదేదో బాగుంది. సో అప్పుడు అనిపించింది నాకు, ఓకే అంటే మనం రీచ్ అవ్వడానికి ఇదొక, నా వీణని ప్రమోట్ చేయడానికి, నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడానికి ఇదేదో బాగుంది అని చెప్పి చంద్రముఖి సాంగ్ పెట్టాను.
ప్లాట్‌ఫార్మ్ ఇది. ఓకే.
ఆ తర్వాత ఎవరో ఛాలెంజ్ చేశారు నాతో, ఏంటి మీరు ఎప్పుడు క్లాసికల్సే వాయిస్తారా వీణ మీద, మీరు ఇలాంటి ఫాస్ట్ బీట్లు తీన్మార్లు వాయించలేరా, ఎప్పుడు ఇవేనా అని.
ఆ! హ్మ్.
మళ్ళీ ఛాలెంజ్, ఎందుకు వాయించలేము వాయిస్తామని చెప్పి పెద్ద పులి సాంగ్, అయ్యో అది వైరల్ అంటే వైరల్.
<laughs> హ్మ్.
ఒకళ్ళు అంటే ఒక 5% పీపుల్ అపోజ్ చేసినా పట్టించుకోను, ఎందుకంటే ఒక గోల్ మీద ముందుకెళ్తున్నప్పుడు ముళ్ళు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు మేబీ నా ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమయ్యి ఉండకపోవచ్చు ఏంటి అనేది, సో అదేం పట్టించుకోలేదు నేను.
ట్రూ.
ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే మ్యాక్స్ నా ఇంటెన్షన్ అర్థమైన ప్రతి ఒక్కళ్ళు, సీనియర్ సిటిజన్ ఇంక్లూడింగ్ వాళ్ళే ఎక్కువ తెలుసా, ఎంత బ్లెస్ చేస్తారంటే ఏ సాంగ్ వాయించినా.
హ్మ్. అవును.
నెక్స్ట్ జనరేషన్ని అట్రాక్ట్ చేయాలి అని అంటే మా హస్బెండ్ చెప్తారు, కాలంతో పాటు ముందుకెళ్ళాలి, లేదంటే వెనకబడిపోతాం.
అవును.
సో అలా వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అని అంటే వాయించాలి, వాళ్ళ పాటలే వాయించాలి. సో
<laughs>
అలా
సో, ఇప్పుడేమనిపిస్తుంది? స్టార్టింగ్ డేస్ అప్పుడు ఎవరు వినని స్టేజ్ నుంచి ఈరోజు లాక్స్ ఆఫ్ వ్యూస్ కానీ, వ్యూవర్‌షిప్ కానీ, లేకపోతే మీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ, మీరు ఇలా ఇలా పెట్టగానే అలా వ్యూస్ పెరిగిపోయి ఈ స్టేజ్ చూస్తే ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
అసలు నిజంగా ఇది నమ్మట్లేదు నేను, ఏదేదో డ్రీమ్ లాగే ఉంది. కానీ సోషల్ మీడియా ఎంత ప్లస్ చేసింది మీరు నమ్మరు.
హ్మ్.
వీణ అనేది సౌత్ ఇండియన్ ఇన్స్ట్రుమెంట్, ఓకే.
అవును.
నార్త్ వాళ్ళకి వీణ అంటే తెలియదు అసలు యాక్చువల్గా చెప్పాలంటే, విద్వాంసులు ఒకళ్ళిద్దరు తెలిసిన.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు ఎక్కువ షోస్ నార్త్లోనే ఉంటాయి.
హ్మ్.
అంటే నార్త్ వాళ్ళు పిలిచి నా చేత షోస్ చేయించుకుంటారు. బెంగాలీ, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు, ఎక్కడెక్కడి నుంచో ఫాలోవర్సు. ఒక రకంగా చాలా హ్యాపీగా, అంటే ఇంత తక్కువ స్పాన్, అంటే ఒక 3 yearsలో ఇంత కవర్ చేశాం కదా చాలు, నా వీణ ఇంత పాపులర్ అయింది.
అవును. హ్మ్.
వీణ అంటే తెలుస్తుంది ఇప్పుడు అందరికీ.
అవును. అవును.
పాత ఇన్స్ట్రుమెంట్ లాగా ఎవరు చూడట్లేదు, ట్రెండీ అయింది చాలామంది. ఇప్పుడు మబు షేక్ అని చెప్పాను చూడండి, ఆయన 4 years back పాపం తన ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కారు కొనడానికి రెడీ అయ్యారు. చాలా అది నేను కూడా అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతాను, because ఎంతమందో వీణలు కొనుక్కుంటున్నారు, నేర్చుకుంటున్నారు.
కరెక్టే. అవును.
So feeling proud.
కానీ ఎంత మంచి పని చేసినా, ఎంత ఎదిగినా మన వెనకాతల మనల్ని గుచ్చేవాళ్ళు, పొడిచేవాళ్ళు చాలామంది ఉంటూనే ఉంటారు.
అవును
చాలా పెద్ద అయిపోయింది వీణావాణి లేదా శ్రీవాణి, లేదు అని అంటే తన అందంతో కొట్టుకొచ్చేస్తుంది, లేదా టాలెంట్ ఏమీ లేదు, నాకన్నా ఎక్కువ టాలెంటా, <laughs> ఇలాంటివి చాలా వచ్చే ఉంటారు అనుకుంటున్నాను.
అవును అవునవునవును.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఇక్కడ నేనేం చెప్తానంటే, మీరు చెప్పింది కరెక్ట్, అందంగా ఉన్నారు అది ఇదని కామెంట్స్ వస్తాయి. అది ఎప్పుడు వచ్చాయంటే యాంకరింగ్ చేసినప్పుడు రాలేదే, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే ఫస్ట్ ఆర్ట్. నా వీణను చూసి పెద్దవాళ్ళైనా ఎవరైనా అమ్మాయి ఎంత బాగా వాయిస్తుంది, పద్ధతిగా ఉంది, నెక్స్ట్ డే ఇలాగేమొస్తుంది, చక్కగా ఉంటుంది కదా.
చక్కగా ఉంది <laughs> డెఫినెట్గా.
ఒక కొటేషన్ చెప్పనా, విద్య వల్ల అందం పెరుగుతుంది కానీ అందం వల్ల విద్య పెరగదు.
ట్రూ.
సో ఇంతకుముందు మీరు అనుకున్నట్లుగా అనుకోవచ్చు చాలామంది, ఒక దగ్గర కాకపోయినా ఒక దగ్గర విద్య.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అందం దాంతో ఎంత కొట్టుకొస్తాం. ఇప్పుడు నేను ఇప్పుడు అందంతో చేస్తుంటే మహా అయితే 2 సార్లు చూస్తారు, 3 సార్లు చూస్తారు, నాలుగోసారి ఎంతకని చూస్తారు చూడరు.
అవును. టాలెంట్ లేకపోతే చూడరు కదా.
విద్య ఉంటేనే చూస్తారు.
అవును.
నా హార్స్ టుగెదర్స్ గంటలు గంటలు పిచ్చిదానిలా కూర్చుని సాధన చేసి దేవుడికి కూడా జాలేసి ఉంటుంది. సో మేబీ ఈరోజు బ్లెస్డ్ అంతే.
స్టార్టింగ్ డేస్ నుంచి ఈరోజు వరకు చాలా మైల్స్ మీరు ఒక మాటలో చెప్పాలంటే అచీవ్ చేశారు. ఏమనిపిస్తుంది లైఫ్? ఇంకా ఏం కావాలనిపిస్తుంది?
ఎప్పుడు అంటే ఇంకా ఏం కావాలి అనేవి ఎప్పుడు ఆలోచించనండి, ఎందుకంటే తెలియదు లైఫ్ ఎలా పోతుందో మనకి తెలియదు కదా.
ఏం చేయాలనిపిస్తుంది? అవును.
ఏం ఆలోచించను, ఈరోజు ఏం చేయాలి, నెక్స్ట్ రేపు ఎలాంటి సాంగ్స్ పెట్టాలి, షోస్ దానికోసం కాన్సన్ట్రేట్ చేస్తాను. గోల్స్ అంటే ఏం పెట్టుకోను, ఒక్కటే ఒక్క గోల్, నా వీణ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళాలి, వీణ చచ్చిపోకూడదు. వీణనే కాదు మన ఎక్కడ క్లాసికల్ ఇన్స్ట్రుమెంట్స్ మన వారసత్వం కదా, మనం ఎప్పటి నుంచి వచ్చాయండి అవన్నీ.
క్లాసికల్ ఆర్ట్స్ ఏది తీసుకున్నా సరే. అవును.
చాలామంది సింపుల్గా వోకల్ అనేస్తారు, ఎందుకంటే కష్టం ఉండదు కదా, వినేసి పాడేసేయచ్చు.
<laughs>
సో ఇన్స్ట్రుమెంట్స్ చచ్చిపోతున్నాయి. మ్యూజిక్ కాలేజెస్లో చూస్తే మీరు అసలు చూడలేరు, అసలు అవి తుప్పు పట్టేసి, బూజు పట్టేసి, తీగలు తగ్గిపోయి, వాయించేవాళ్ళు లేక అవి చూడలేము అసలు మనం కొన్ని కొన్ని మ్యూజిక్ కాలేజెస్లో అయితే.
వాయించేవాళ్ళు లేక.
సో అలాంటి స్టేజ్ ఉండకూడదు ఇన్స్ట్రుమెంట్స్కి, అవి మన అసెట్స్ అని తెలుసుకోవాలి జనాలు.
నిజం.
సో నేర్చుకోవాలి, అదొక్కటే గోల్ అంతే, దానికోసమే పరిగెడుతున్నాను అంతే. నేనేదో అచీవ్ చేసేయాలి, అది చేసేయాలి ఏం లేదు. సో అందుకే ప్రిఫరెన్స్ ఉన్న దగ్గర మాత్రమే షోస్ చేస్తాను. నా వీణకి ప్రిఫరెన్స్ ఉండాలి, వీణని ఇష్టపడే వాళ్ళ దగ్గరే షోస్ చేస్తాను. అదొక్కటే గోల్ పెట్టుకున్నాను.